అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ శివాలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవక్షేత్రాలలో పన్నెండవ శివక్షేత్రమైన చెన్నై నగరంలో triplicane తిరువేటీశ్వరుని పేటలో గల తిరువేటీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని తిరువేటీశ్వరుడు అని, పార్వతీమాతను షెన్ అంబికా అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయం శ్రీ కాళహస్తి, వారణాసిలతో సమానమైన ప్రసిద్ధ రాహుకేతు పరిహార స్థలము. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము ఒకప్పుడు ఉండి ఇప్పుడు కనపడని triplicane నదిలో పూడిపోయి కొన్ని శతాబ్దాల కాలము ఉండిపోయింది. తూర్పిండియా కంపెనీకి చెందిన కనక్కు పిల్లై అంటే అకౌంటెంట్ అయిన సముద్ర మొదలయ్యారు ఈ ప్రాంతంలోని ఇసుకొరల్లో గల ప్రాచీన శివాలయాన్ని చూసి ఆ ప్రాంతంలో ఒక నవీన ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం చుట్టూ ఉన్న నాలుగు వీధుల్లో ఈ ఆలయ సేవకులు ఒకప్పుడు నివసించేవారు. అందుకే ఈ ప్రాంతాన్ని తిరువేటీశ్వరుని పేటై అని పిలుస్తున్నారు. పదహారో శతాబ్దము మరియు పదిహేడవ శతాబ్దాల నాటి నవాబులు ఈ ఆలయానికి విరాళాలు ఇచ్చారు. నేటికి ఈ ఆలయములో జరిగే అర్ధజాము పూజ కోసము ఇస్లాం మత స్వచ్ఛంద సంస్థలు పువ్వులను మరియు పాలను సరఫరా చేస్తున్నారు.
ఈ ఆలయ స్థల పురాణము మహాభారత ఇతిహాసములోని కిరాతార్జునీయం ఇతివృత్తముతో ముడిపడి ఉన్నది. అర్జునుడు కిరాతుని రూపములో వచ్చిన మహాశివునితో పోరాటం చేసి మెప్పించి పాశుపతాస్త్రాన్ని శివుని వద్ద నుంచి పొందారు. అర్జునుడికి దర్శనమిచ్చిన కిరాతుడి రూపములోని మహాశివుడు తరువాత ఈ ప్రాంతములో శివలింగము రూపములో తిరువేటీశ్వరుడుగా అవతరించారు. తరువాత జన్మలో అర్జునుడు కన్నప్పగా మారి శ్రీకాళహస్తి సమీపములో తన కళ్లను శివుడికి అర్పించి అరవై మూడు మంది నాయనార్లో ఒకటిగా మారారు. ఈ సంఘటనను గుర్తు చేసుకుంటూ ఈ తిరువేటీశ్వర ఆలయంలో తాయి నెలలో మృగశిర నక్షత్రం రోజున కన్నప్పను ఊరేగిస్తారు. మహాశివుని కోసము పార్వతీమాత తపస్సు చేసిన అనేక శివాలయాలలో ఈ ఆలయము కూడా ఒకటి. పరశురాముడు తన తండ్రికిచ్చిన మాట కోసము తన తల్లిని చంపడం ద్వారా వచ్చిన పాపాన్ని పోగొట్టుకోవడానికి ఈ ఆలయంలోని శివుడిని కొలిచారు. దేవతల రాజు ఇంద్రుడు ఈ ఆలయంలోని శివుడిని పూజించారు. ఐదు అంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము రెండు ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు. అప్పర్ నాయనార్ యొక్క పతిగాలలో ఈ ఆలయం యొక్క ప్రస్తావన ఉండడం వలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయ పవిత్ర స్థల వృక్షము శంభగం వృక్షము. ఈ వృక్షము కింద భాగాన రాహుకేతుల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. చెన్నై నగరంలోని అన్ని ప్రధాన ప్రాంతాల నుంచి ట్రిప్లికేన్కు మంచి బస్ సౌకర్యం కలదు. ఈ ఆలయము చెన్నై సెంట్రల్ రైల్వే స్టేషన్ నుంచి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలోను, చెన్నై ఎగ్మోర్ రైల్వే స్టేషన్ నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలోను కలదు. ఈ ఆలయము నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో అరవయవ దివ్యదేశమైన శ్రీ పార్థసారథి ఆలయానికి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన చెన్నై నగరంలోని triplicane గల తిరువేటీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.